వేదాంత స్వామి నితి నమస్తే సరస్వతి దేవే గౌరవాణి ప్రచారిణి నిర్విశేష శూన్యవాది పాశ్చాత్య దేశధారిణి. శ్రీకృష్ణ చైతన్య ప్రభు నిత్యానందో శ్రీ అద్వైత గదాధర శ్రీవాసాది గౌర భక్త వృంద. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హరే కృష్ణ. శ్రీనామామృతం కీ జై. పోయిన తరగతిలో మనం చెప్పుకున్నాం 4వ స్కందం 12వ అధ్యాయం 37వ శ్లోకం చదివారు. అందులో భాష్యంలో చివరి పారాగ్రాఫ్ లో చివరి సగం చదువుకొని ఉండండి అని చెప్పాము. ఎవరెవరి దగ్గర పుస్తకాలు ఉన్నాయో, ఎవరెవరు చదివి ఉన్నారో ఒకసారి ప్రయత్నం చేయండి. ఆ భాష్యంలో చివరి పారాగ్రాఫ్ లో చివరి సగం, రెండవ సగం ఎవరు గుర్తుంటే చెప్పండి చదివింది. అందులో కృష్ణ హరే కృష్ణ. లేకుంటే మరొకసారి చదవండి. మీ దగ్గర పుస్తకాలు ఉన్నాయా ఎవరి దగ్గర?
ప్రభు నాలుగో స్కందం ప్రభు అదే మళ్ళొకసారి చెప్పండి. నాలుగో స్కందం.
4 12 37.
హరే కృష్ణ.
4 12 37 భాష్యంలో చివరి పారాగ్రాఫ్ లో రెండవ సగం. ఇది మీకు పుస్తకాలు అందుబాటులో ఉంటే ఎవరైనా చదవండి. హరే కృష్ణ. హరే కృష్ణ. పుస్తకాలు లేవా ఎవరి దగ్గర? చిత్రంగా
హరే కృష్ణ ప్రభుజీ, ప్రణామములు.
చదవండి మా చివరిలో.
భక్తులు భగవానునికి అత్యంత ప్రియులు. భక్తులకు కూడా కేవలం భగవానుడే అత్యంత ప్రియతముడు. ఈ స్థితిలోనే మనుజుడు భక్తి యోగమున పురోగమించగలడు. కృష్ణ భావనలో ఉన్నవారు భగవద్భక్తులు ఎల్లరను ప్రసన్నులను చేయగలరు. ఈ సత్యము కృష్ణ చైతన్యోద్యమమున, హరినామ సంకీర్తనోద్యమమున స్పష్టముగా గోచరించును. ఎటువంటి భేదభావమును చూపక ఎల్లరును మేము చక్కగా ఆహ్వానింతుము. కూర్చొని హరే కృష్ణ మహామంత్రమును జపించమనియు, నొసగలిగినంత ప్రసాదమును స్వీకరింపమనియు తింతుము. ఆ విధముగా ఎల్లరును మా ఎడ ప్రసన్నులగుచున్నారు. ఇదే మా యోగ్యత. సర్వభూతానురంజనాః. ఇక శుద్ధి విషయమున భక్తుల కన్నను వేరెవ్వరును అధికముగా పరిశుద్ధుడై ఉండజాలరు. విష్ణునామమును ఒక్కమారు ఉచ్చరించిన వాడు అంతర్బాహ్యములలో పరిశుద్ధుడు కాగలడు. యస్మరేత్ పుండరీకాక్షం. భక్తుడు నిరంతరము హరే కృష్ణ మహామంత్రమును జపించును కనుక భౌతిక జగత్తు యొక్క కల్మషము అతనిని తాకదు. కనుకనే ఆతడే నిజముగా పరిశుద్ధుడు. ముచిహయ శుచిహయ యది కృష్ణ భజే అని చెప్పబడినది. అనగా చర్మకారుడైనను లేదా చర్మకారుని వంశమున జన్మించిన వాడైనను కృష్ణ భక్తిని చేపట్టినచో బ్రాహ్మణుని శుచి స్థానమునకు ఉద్ధరింపబడును. విశుద్ధ కృష్ణ భక్తుడై హరే కృష్ణ మహామంత్రమును జపించువాడు సమస్త విశ్వములో అత్యంత పరిశుద్ధుడై ఉన్నాడు. హరే కృష్ణ.
హరే కృష్ణ. ఇప్పుడు భక్తుల్ని మించి పవిత్రమైన వారు ఎవరు ఉండరు. దానికి కారణం చెప్పారు. ఏం కారణం అంటే వారు నిరంతరం భగవంతుని నామము ఉచ్చరిస్తూ ఉంటారు, భగవంతుని నామం స్మరిస్తూ ఉంటారు. దానికి యస్మరేత్ పుండరీకాక్షం అని. పుండరీకాక్ష, అక్ష అంటే కళ్ళు, పుండరీకం అంటే పద్మం, పద్మపత్రాలు, తామర పూరేకులు అంటే కళ్ళు ఉన్నటువంటి ఆ భగవంతుని నామం. ఎలాగైతే తామర పువ్వు చాలా ఆహ్లాదకరంగా ఉంటుంది చూడడానికి, ఎందుకది చాలా చక్కటి, చాలా సువాసన వస్తూ ఉంటుంది, మంచి చాలా మృదువుగా ఉంటుంది. ఏ కోణంలో చూసినా కూడా పువ్వు అంటేనే తామర పువ్వు వెంటనే గుర్తొచ్చే విధంగా ఉంటుంది. అలాగే భగవంతుడు నామం, భగవంతుడి శరీరంలోని ప్రతి భాగము కూడా ఎంత మృదువైనది, ఎంత ఆహ్లాదకరమైనది, ఎంత ఆనందాన్ని ఇస్తుంది. అలాగే భగవంతుడి సంబంధంలో ప్రతిదీ కూడా అలానే ఉంటుంది. ఇక్కడ ఏం చెప్పారు? భగవంతుడి నామం యస్మరేద్ పుండరీకాక్షం సా బాహ్య అభ్యంతర శుచి. అతను బాహ్యంలోను అభ్యంతర హృదయంలోను అభ్యంతర శుచి. మనము చూడొచ్చు. శుభ్రత విషయానికి వస్తే ఈ భక్తి యోగ మార్గంలోకి వచ్చిన తర్వాత మన జీవితంలో శుచి శుభ్రత అంటే ఏంటో వాస్తవంగా అర్థమైంది. ఇది అంతర్శుభ్రత, బహిరంగ శుభ్రత రెండూ కూడా ఇస్కాన్లో చేరిన తర్వాతనే మాకి కనీస శుభ్రత అంటే ఇలా ఉండాలి మానవుడు అంటే అనేది మనకు తెలిసి వచ్చింది. మనందరికీ అనుభవం ఉంటుంది అది. ఇస్కాన్కి రాకముందు శరీర శుభ్రత తీసుకోండి, శరీర శుభ్రత కావచ్చు, ఇంటి శుభ్రత కావచ్చు, మనం ఉన్న నివాసం శుభ్రత. ఇస్కాన్కి వచ్చిన తర్వాత ఎలా మరి అదే సమయంలో బాహ్య అభ్యంతర శుచి, అభ్యంతర హృదయాంతర లోపల కూడా ఎలా శుభ్రం చేసుకోవాలి, బాహ్య అభ్యంతర శుచి. ఇంకోటి ఏం చెప్పారు, భక్తుడు ఎప్పుడు అపవిత్రుడు కాడు. కారణం ఏంటంటే అతను నిరంతరము కృష్ణనామము జపము లేదా కీర్తన చేస్తూ ఉంటాడు. దీనికి మనకు భగవద్ దర్శనం పైన ఒక ఇది ఉంటుంది. కృష్ణ సూర్య సమ మాయాహయ అంధకార జహాన్ కృష్ణ తహ నాహి మాయార అధికార. ఇక్కడ ఏం చెప్పారంటే కృష్ణ సూర్య సమ, కృష్ణుడు సూర్యుడితో సమ అంటే సూర్యుడితో పోల్చబడ్డాడు. మాయహయ అంధకార్, అంధకారం, మాయ అంధకారం, అంధకారంలో మనకు వస్తువులు కానీ ఏది కూడా దాన్ని యథావిధిగా చూడలేము అంధకారంలో. మాయ, అలాగే మాయలో ఉన్నప్పుడు మనకు కృష్ణుడు, కృష్ణ సంబంధం అనేది మనకు అవగాహనకు రాదు. అయితే ఎవరైతే నిరంతరం కృష్ణనామం చేస్తూ ఉంటారో వాళ్ళు సాక్షాత్తు స్వయంగా కృష్ణుడితోనే ఉన్నారు. అందు గురించి కృష్ణనామ సూర్య సమ, కృష్ణ సూర్య సమ అదే సమయంలో కృష్ణ నామ నామినో అభిన్నత్వం, కృష్ణుడికి కృష్ణ నామంకి, అదే కృష్ణుడు అనే వ్యక్తి ఆయన నామం రెండు కూడా సమానమైన శక్తి కలిగి ఉన్నాయి. కనుక కృష్ణ సూర్య సమ అనే స్థానంలో కృష్ణ నామ సూర్య సమ, కృష్ణనామ సూర్య సమ, జహాన్ కృష్ణ నామ తహ నహి మాయార అధికారం. కనుక ఇక్కడ ఏంటి, హరినామమును సూర్యుడితో పోల్చవచ్చు. సూర్యుడు ముందర మనం నిలబడి ఉన్నామంటే మనము ఇక చీకటి అనేది మనల్ని స్పర్శించనే స్పర్శించలేదు. మనం చేయవలసిందల్లా ఏంటి, సూర్యుడికి అభిముఖముగా అంటే సూర్యుడికి ఎదురుగా నిలబడాలి, సూర్యకాంతిలో నిలబడాలి. ఇంతే మనం చేయవలసిన ప్రయత్నం. మాయ అనే చీకటి మనల్ని స్పర్శించలేదు. మరి నిరంతరం సూర్యకాంతిలో ఉండడము అంటే ఇక్కడ ఏం చెప్పారు, నిరంతరము హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. సో నిరంతరం హరినామం చేస్తూ ఉన్న వాళ్ళు కీర్తనీయ సదా హరి. అటువంటి వాళ్ళకు ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి ఎటువంటి కలుషితం కూడా, ముఖ్యంగా భౌతిక ప్రపంచంలో ఉన్న ప్రతి జీవుడికి మిథ్యాహంకారం చాలా నిండుగా మెండుగా ఉంటుంది. మిథ్యాహంకారం, నేను ఫలానా, నేను నేను నా స్థాయి ఇది, చిన్న చీమ నుంచి బ్రహ్మ వరకు ఈ నేను అనేటువంటిది ఉంటుంది. స్వామిత్వం అంటారు దీన్ని, ప్రభుత్వం అంటారు. నేను శాసకుడిని, నేను ఒకరి కింద తలొంచను, నా కింద 10 మంది తలంచాలి, నేను శాసకుడిని, శాసించేవాడిని నేను. ఇది ప్రతి జీవిలోనూ చూడొచ్చు అన్నమాట. చిన్న చిన్న క్రిమి కీటకాల్లోను సరీసృపాల్లోను అన్నిట్లో కూడా చూడొచ్చు. ఈ భౌతిక ప్రపంచంలో ఉన్నటువంటి రోగమే అది. ఆత్మాభిమానము, మిథ్యాహంకారం. ఈ సందర్భంలో చూడొచ్చు, ఒకసారి శ్రీ చైతన్య మహాప్రభు జగన్నాథ్ పురి నుంచి దక్షిణ భారత పర్యటనకు వచ్చినప్పుడు శ్రీకూర్మం వెళ్తారు. అక్కడ ఒక బ్రాహ్మణుని ఇంట్లో ఒక రాత్రి ఉంటారు, మళ్ళీ ఉదయం బయలుదేరి వస్తారు. అయితే ఆ ఊర్లో వాసుదేవ అనే ఒక భక్తుడు ఆ ఊర్లో ఉండేవాడు. అప్పట్లో కుష్ఠవ్యాధి వచ్చిన వాళ్ళని ఊరి నుంచి దూరం పెట్టేవాళ్ళు. అలాగే ఈయనకు కొనేవాడు, దానికి ఆహారం లేదు కదా, ఇదే కదా దాని ఆహారము అని. అంత గొప్ప భక్తుడు ఆయన. అయితే మహాప్రభు ఆ ఊరిలోకి వచ్చారు అని తెలుస్తుంది. ఈయనకు కొంచెం ఆలస్యంగా సమాచారం తెలిసి మహాప్రభు దర్శించుకోవాలని ఆ కూర్మ బ్రాహ్మణుడి ఇంటికి వచ్చేసరికి సమాచారం తెలుస్తుంది, ఏంటి, మహాప్రభు వెడలిపోయారు అని. అంతేగా చూడొచ్చు, ఆయన ఎంత మహాప్రభుని చూడలేకపోయాను, దర్శించుకోలేకపోయాను అని ఆయన తపన, తన గుండెలు బాదుకొని, తల బాదుకొని, కింద పడి మట్టిలో పడి ఏడ్చి ఏడ్చి పొల్లి ఆయన చేతులకు కాళ్ళకి కుష్ఠవ్యాధి వల్ల చీము రక్తం కమ్ములో పడి, నేనెంత దుర్భాగ్యుణ్ణి, నేనెంత దురదృష్టవంతుని, నేను స్వామిని దర్శించలేకపోయాను, స్వామి ఇప్పుడే వెళ్ళిపోయారు అంటున్నారు. ఎంత బాధపడుతుంటారు, ఎంత బాధ అంటే అసలు వర్ణించలేము. అటువంటిది కొంచెం దూరం వెళ్ళిన మహాప్రభు మళ్ళీ తిరిగి వెనక్కి వస్తారు. తిరిగి వెనక్కి వచ్చి ఆ విరహ వేదనలో చాలా తీవ్ర బాధకు గురై ఉన్నటువంటి ఆ భక్తుడిని వాసుదేవాన్ని లేపి ఆలింగనం చేసుకుంటారు. సాధారణంగా కుష్ఠవ్యాధి అంటే ఎవరు తగలరు అప్పట్లో, అదే అంటువ్యాధి కాదని చెప్తున్నారు. అయితే అప్పట్లో అది అంటువ్యాధి అనుకొని దాన్ని దూరం పెట్టుకునేవాళ్ళు, తగిలే వాళ్ళు కాదు. అయితే చైతన్య మహాప్రభు వెళ్ళి ఆయన వెంటనే ఆలింగనం చేసుకోవడం, దాంతో ఆయనకు కుష్ఠవ్యాధి పోయి ఆయన వేళ్ళు, ముక్కు, చెవి అన్ని కూడా చక్కగా చాలా అందమైన రూపం ప్రకటమవుతుంది. అప్పుడు ఆయన చెప్తారు, మహాప్రభు నాకు ఆ కుష్ఠరోగం ఉంటేనే బాగుండేది, అహంకారం లేకుండా ఉండేది, ఇప్పుడు చూడండి అందమైన రూపం వచ్చింది నాకు, నాకు అహంకారం వచ్చే అవకాశం ఉంది అని చాలా వినయంగా చెప్తారు. ఇప్పుడు మహాప్రభు చెప్తారు, లేదు, నువ్వు నిరంతరం హరినామం చెప్తూ ఉండు, హరే కృష్ణ మహామంత్రం, నీకు ఎవరికి అనిపిస్తే వాళ్ళకి హరే కృష్ణ హరే కృష్ణ ఉపదేశం చెయ్యి.
నువ్వు చేస్తూ ఉండు, ఇతరులకు చెప్తూ ఉండు. ఈ రెండు చేయడం వల్ల నీకు భౌతిక కల్మషం అనేటువంటి ఈ అహంకారం, మిథ్యా అహంకారం అనేది నీ దరిదాపులకు కూడా రానే రాలేదు. ఆ మిథ్యాహంకారం అనేటువంటి అంధకారంలో నువ్వు పడవు, ఎప్పుడు కూడా వెలుతురులోనే ఉంటావు, కృష్ణనామం అనే వెలుతురులోనే ఎప్పుడు ఉంటావు అని ఆశీర్వదించి మహాప్రభు ముందుకెళ్తారు. కాబట్టి ఇక్కడ చూడొచ్చు, కృష్ణనామ సూర్య సమ. సూర్యుడు వచ్చారంటే మొత్తము అన్ని స్పష్టంగా చూడొచ్చు, ఎక్కడెక్కడ ఏముంది అన్ని స్పష్టంగా తెలుస్తుంది. అలాగే ఎవరైతే కృష్ణనామాన్ని ఆశ్రయిస్తారో నిరంతరం వాళ్ళకు చైతన్యం చాలా పవిత్రంగా ఉంటుంది. ఉన్న వాస్తవం ఏంటి, యథా దృష్టి, స్పష్టమైన అవగాహన ఉంటుంది. మాయ అంటే ఏంటి, కృష్ణుడు అంటే ఏంటి. అందుగురించి ఇక్కడ తర్వాత ఏం రాశారు, శుచి స్వాభావికంగా అటువంటి వాటిని యొక్క చర్మాన్ని తీసుకునేవారు పూర్వం. వాటితో చెప్పులు కుట్టడము, అటువంటి కొన్ని తోలు వస్తువులు తయారు చేయటం అది చాలా తక్కువ తీయటము, ఆ చనిపోయిన శరీరం నుంచి దాన్ని కడగటము, దాన్ని ఆరబెట్టడము, ఎండబెట్టడము, దాన్ని ఇదంతా. అటువంటి కుటుంబంలో వాస్తవంగా ఏంటి, అంత తక్కువ రకం పనిచేస్తూ ఉన్నత చైతన్యం ఉన్న వాళ్ళు చేయలేరు. అయితే ఇక్కడ ఏముంది శాస్త్రంలో, చండాలపి చండాల అటువంటి వ్యక్తి కూడా ద్విజ శ్రేష్ఠ, బ్రాహ్మణుడి కంటే కూడా శ్రేష్ఠుడవుతాడు. హరిభక్తి పరాయణ, హరినామ పరాయణ, ఆయన హరినామాన్ని ఆశ్రయించాడు కనుక అతను అంత తక్కువ తరగతి వర్గానికి చెందిన, అంటే అంత తక్కువ చైతన్యం ఉన్న కుటుంబంలో పుట్టినప్పటికీ, అంత తక్కువ చైతన్యంతో ముడిపడి ఉన్న పని చేస్తున్నప్పటికీ అతను చండాలపి ద్విజ శ్రేష్ఠ, ద్విజ అంటే బ్రాహ్మణుల కంటే కూడా శ్రేష్ఠుడు, అంటే వైష్ణవత్వాన్ని సాధిస్తాడు వెంటనే. చండాలపి ద్విజ శ్రేష్ఠ హరిభక్తి పరాయణ. అదే ఇప్పుడు మన భాష్యంలో మనం చదివిన దాంట్లో ముచి హొయ శుచి హొయ యది కృష్ణ భజే. ముచి అంటే ఇది ఇటువంటి తోలు పనులు, చర్మకారులు అంటారు కదా, అటువంటి ఆ పనిని చర్మకారులు చేసే పనిని ముచి అంటారు. ముచి అంటే అశుభ్రత.
ముచి హోయ శుచి హోయ యది కృష్ణ భజే, అటువంటి వ్యక్తి కూడా కృష్ణ భజన చేస్తే అతను శుచి. శుచి అంటే బ్రాహ్మణ. శుచి అంటే ముఖ్యంగా ఈ నాలుగు నియమాలు చక్కగా పాటిస్తుంటారే వాళ్ళను శుచి అంటారు. ఈ నాలుగు పాపాలు చేయకుండా అటువంటి వ్యక్తితో అటువంటి స్థాయిని పొందుతాడు ఇతను అని. అంతకంటే ఎక్కువ స్థాయి వైష్ణవత్వాన్ని పొందుతాడు. మరి అదే సమయంలో బ్రాహ్మణ కుటుంబంలో జన్మించాడు, శుచి శుచి హోయ ముచి హోయ్ యది కృష్ణ త్యజే. ఎవరైతే ఉన్నత కుటుంబంలో జన్మించారు బ్రాహ్మణ కుటుంబంలో అయినప్పటికీ అతను కృష్ణ భజన చేయట్లేదు, కృష్ణ నామము ఆయన అంగీకరించలేదు, కృష్ణ నామము లేదు ఆయన జీవితంలో, కానీ జన్మ మాత్రం బ్రాహ్మణ కుటుంబంలో తీసుకున్నాడు. అటువంటి వ్యక్తి కృష్ణ భక్తుడు కాదు కనుక అతను చండాలుడి కంటే కూడా దిగజారిపోయిన వ్యక్తితో సమానంగా పరిగణించబడతాడు. అది ఇక్కడ శుచి హోయ ముచి హోయ అది కృష్ణ త్యాజే, కృష్ణ నామాన్ని ఎవరైతే అంగీకరించారో అటువంటి వ్యక్తి భౌతికంగా ఉన్నత కుటుంబంలో జన్మించినను అతను నీచమైనటువంటి చైతన్యం గల వ్యక్తిగానే పరిగణించబడతాడు. ప్రహ్లాద్ మహారాజ్ ప్రార్థనలో కూడా వస్తుంది, స్వామి ఒకవేళ అన్ని చక్కటి బ్రాహ్మణ లక్షణాలున్న కుటుంబంలో పుట్టిన వ్యక్తి అయినా సరే నీ నామాన్ని ఆశ్రయించలేదు, నిన్ను ఆశ్రయించలేదు, నీ నామాన్ని ఆశ్రయించలేదు, అటువంటి వ్యక్తి చండాల కుటుంబంలో పుట్టి నిన్ను పూర్తిగా ఆశ్రయించిన వ్యక్తి కంటే కూడా తక్కువ వర్గంగానే పరిగణించబడతాడు. కారణం ఏంటి అంటే నీ నామం నిన్ను ఆశ్రయించడము, నీ నామాన్ని ఆశ్రయించడము అత్యంత శక్తివంతమైన, అత్యంత ప్రభావశీలమైనటువంటిది, అత్యంత పవిత్రీకరణ కలిగిస్తుంది. కనుక చండాలుర కుటుంబంలో కాదు, ఇంకా దిగజారిన కుటుంబంలో పుట్టిన వ్యక్తి అయినా సరే అటువంటి వ్యక్తి నిన్ను ఆశ్రయించి, నీ నామాన్ని ఆశ్రయించి చాలా ఉన్నతమైనటువంటి స్థితిని వెను వెంటనే సద్యో సవనాయ కల్పతే, ఎంత మళ్ళీ ఎన్నో జన్మలు ఎదురు చూడని అవసరం లేదు. ఆయన వెను వెంటనే ఆయన చక్కగా నామం చేసిన వెను వెంటనే బ్రాహ్మణులు చేసేటువంటి యజ్ఞాలు చేయాలంటే కొన్ని అర్హతలు ఉండాలి బ్రాహ్మణులకి. అటు అందరు బ్రాహ్మణులు కూడా చేయలేరు యజ్ఞాలు, దాంట్లో ఒక వర్గం వారు ఉంటారు. సద్యో సవనాయ కల్పతే, యజ్ఞాలు చేసే అంత అర్హత సాధిస్తాడు. అతను తక్కువ వర్గపు కుటుంబంలో పుట్టినప్పటికీ కూడా నీ నామం అంత శక్తివంతమైనది. ఎన్నామధేయ శ్రవణాను కీర్తన, నామధేయ భగవంతు నామం, శ్రవణ అనుకీర్తన వినటం, పలకటం, పాడటం, అటువంటి వ్యక్తి సద్యో సవనాయ కల్పతే. ఎంతో కాలం ఎదురు చూడనవసరం లేదు, వెంటనే ఆయన యజ్ఞాలు చేయించే స్థితికి ఎదుగుతాడు. అంత ఉన్నతమైన చైతన్యం వస్తుంది. కారణం ఏంటి? విష్ణవే ప్రభ విష్ణవే నమః. భగవంతుడి నామం, భగవంతుడు ప్రభ విష్ణవే, విష్ణువు యొక్క ప్రభ, ప్రభ అంటే శక్తి, భగవంతుడి యొక్క పవిత్రీకరణ శక్తి అంత ఉంటుంది. ప్రభ విష్ణవే నమః. కాబట్టి ఎవరైతే ఆశ్రయిస్తారో నామాన్ని వాళ్ళు కూడా అంతే పవిత్రం అవుతారు. అందుకే ఇప్పుడు చదివిన దాంట్లో చివరి వాక్యం చెప్పండి, ఒకసారి చదవండి.
హరే కృష్ణ ప్రభు. ముచిహయ శుచిహయ యది కృష్ణ భజే అని చెప్పబడినది. అనగా చర్మకారుడైనను లేదా చర్మకారుని వంశమున జన్మించిన వాడైనను కృష్ణ భక్తిని చేపట్టినచో బ్రాహ్మణుని శుచి స్థానమునకు ఉద్ధరింపబడును. విశుద్ధ కృష్ణ భక్తుడై హరే కృష్ణ మహామంత్రమును జపించువాడు సమస్త విశ్వములో అత్యంత పరిశుద్ధుడై ఉన్నాడు.
విశుద్ధ భక్తుడై హరే కృష్ణ మహామంత్రం జపించువాడు. విశుద్ధ భక్తుడు అయి అంటే అర్థం ఏంటంటే ఇక్కడ అన్యాభిలాషిత శూన్యం, వేరే ఏ కోరికలు లేవు, కృష్ణ నీ సేవ కావాలి అనుకొని ఎవరైతే నామం చెప్తూ ఉంటారో అన్య అభిలాషిత, వేరే అభిలాష, వేరే కోరికలు ఏమీ లేకుండా. మరి ఏం కోరిక ఉందండి? కృష్ణ ప్రీత్యర్థమే నేను కృష్ణనామం చెప్తాను, కీర్తన చేస్తాను, అటువంటి అభిలాష, వేరే అభిలాష ఉండకూడదు. అటువంటి వ్యక్తి విశుద్ధ స్థితిలో, విశుద్ధ భావన అది. అటువంటి భావనలో ఎవరైతే చేస్తారో జపము వాళ్ళు ఈ విశ్వంలో అత్యంత పవిత్రులై ఉంటారు అని. పవిత్రత ఏంటి ఇక్కడ? కృష్ణుడి ప్రీత్యర్థం నేను చెయ్యాలి అనేది పవిత్రత ఇక్కడ. కృష్ణుడు సంతృప్తి కొరకు, కృష్ణుడు సంతోషం కొరకు నేను చెయ్యాలి. ఎటువంటి భావన? అన్య అభిలాషిత శూన్యం జ్ఞాన కర్మాద్యనావృతం ఆనుకూల్యేన కృష్ణానుశీలనం. అనుకూల కృష్ణ అనుశీలనం, కృష్ణుడు ఎలా నడుచుకోమని చెప్పాడో అలానే నడుచుకోవడం అనుకూలం, ఆయన చెప్పినట్లు నడుచుకోవాలి, ఆయన ప్రీత్యర్థం, కృష్ణ ప్రీత్యర్థం.
అదేంటి ఇక్కడ ఎవరైతే మరి ఈ కలియుగంలో కృష్ణుడు ఏం కోరుకుంటున్నాడు ప్రతి ఒక్కరిని? సతతం కీర్తయంతో మాం, నిరంతరం నిరంతరం ఎడతెరిపి లేకుండా నా నామ సంకీర్తన చేయండి, నా జపం చేయండి. యజ్ఞానాం జపయజ్ఞస్మి. ఆ విధంగా ఎవరైతే చేస్తూ ఉంటారో ఈ విశ్వంలో అతన్ని మించిన పవిత్రమైన వ్యక్తి మరొకరు ఉండరు అని. అంటే నామం ఎంత గొప్పది చూడండి. నామం చెప్పే వ్యక్తిని మించిన పవిత్రుడు ఉండడంటే ఆ నామం యొక్క మహిమ ఎంత ఉండాలి, ఎంత గొప్పది ఉండాలి. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే కృష్ణ. ఒక 2 నిమిషాలు ఉంది. మీకు ఎవరికైనా దీనికి సంబంధించి ప్రశ్నలు లేదా మీ అనుభవాలు, మీరు చదువుకున్నది చెప్పదలుచుకుంటే చెప్పొచ్చు. అందరికి ఉపయోగం ఉంటుంది దానివల్ల. హరే కృష్ణ. ఇది చైతన్య చరితామృతలోదే అది ఉంటది. శుచి ముచి హోయ్ శుచి హోయ్ యది కృష్ణ భజ. హరే కృష్ణ. ఎవరికైనా ఏదైనా చెప్పేది ఉందా?
హరే కృష్ణ ప్రభుజీ, దండప్రణామం.
హరే కృష్ణ ప్రభు.
చెప్పండి.
హరే కృష్ణ ప్రభుజీ.
చెప్పండి.
దండప్రణామం. బాగా బాగా మంచి ఎక్స్ప్లెయిన్ చేసి ప్రభుజీ, మీకు కృతజ్ఞతలు. అదే ఇది మీరు ఎందులో నుంచి చెప్పబడదని కొంచెం డౌట్.
ప్రభు
ఇది ఎక్కడి నుంచి చెప్పబడదా? చైతన్య చరితామృతమా లేదా భాగవతమా అని? చైతన్య చరిత్ర అయితే ఏది ఆది లీల మధ్య లీల?
ఏది ఇప్పుడు చర్చించిందా? ఇది నాలుగో స్కందం, నాలుగో స్కందం 12వ అధ్యాయం 37వ శ్లోకం, భాష్యం చివర్లో.
అదే నేను మధ్యలో మధ్య Okay Prabhu, thank you so much. Hare Krishna.
Hare Krishna. Okay, Hare Krishna. శ్రీనామామృతం కి జయ, శ్రీల ప్రభుపాద కి జయ. హరే కృష్ణ.